మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా సంగమేశ్వర స్వామి కూడలి తీర్థాల, దీన్ని కూడలి జాతర, కూడలి తీర్థాలు అంటారు. ఇక్కడ పెద్ద ఎత్తున కూడలి జాతర జరుగుతుంది. ఎండోమెంట్స్ పరిధిలో ఈ గుడి ఉంది. ఇప్పుడు మనం చూసేటువంటి ఏదైతే ఏరు ఉందో ఇది మున్నేరు అంటారు దీన్ని. సమీపాన ఆకేరు, మున్నేరు పైన వరంగల్ జిల్లా పై నుంచి వస్తుంది, ఈ గార్లవతల నుంచి. ఆకేరు కూడా వరంగల్ జిల్లా వరంగల్ జిల్లా దూరం నుంచి వస్తుంది. ఈ రెండు ఇక్కడ కలుస్తాయి కాబట్టి సంగమేశ్వరుడు వెలిశాడు కొన్ని వందల సంవత్సరాల క్రితం. ఇది కామంచి కామంచికల్ అనేటువంటి గ్రామము ఈ ఏటికి అవతల పక్క ఉంది, ఇటుపక్క తీర్థాల తండా ఉంది. ఈ నేపథ్యంలో ఈ గొప్ప ఆలయము, గొప్ప చరిత్ర, గొప్ప సంస్కృతి గల శివాలయం ఇది. ఇది ఎండోమెంట్స్ పరిధిలో అన్ని ఏర్పాట్లు జరుగుతాయి. శివరాత్రి చాలా ఘనంగా జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరిగేటువంటి శివరాత్రి ఉత్సవాల్లో ఇక్కడ ఇది కూడా ఒకటని మనవి చేస్తూ ఈ గుడికి వచ్చే భక్తుల గురించి మాట్లాడిన భక్తులతో మాట్లాడిద్దాం. మనం ఇక్కడ స్వామిగారు దీక్ష తీసుకున్న స్వామిగారు ఉన్నారు. ఆయన ఈ గుడి గురించి, ఈ ప్రాంతం గురించి చెప్పాల్సిందిగా కోరుతున్నాం. స్వామి, మీ పేరు చెప్పి తర్వాత ఈ గుడి గురించి, ఈ చరిత్ర గురించి చెప్పండి, కొంచెం పెద్దగా చెప్పాలి.
నా పేరు నా పేరు మధు నా పేరు మధు. ఇది మా ఊరే, మా గ్రామమే తీర్థాల. ఇక్కడ రెండు నద రెండు నదుల కలయిక వల్ల ఇక్కడ సంగమేశ్వర స్వామి వెలిసిందని అందరూ భావిస్తారు. కాబట్టి ఇక్కడ కనీసం శివరాత్రి రోజు ఒక ఐదు లక్షల జనాభాతో కూడింది కాబట్టి, మహాశివరాత్రి కాబట్టి ఎక్కువ జనం ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా
అంటే ఐదు లక్షల జనం ఎక్కడెక్కడి నుంచి వస్తారు జనరల్గా?
ఈ చుట్టుపక్కల ఉన్న ఇది తెలంగాణలో రెండో స్థానంగా అందరూ మేడారం తర్వాత రెండో స్థానంగా భావించేది తీర్థాల కూడలి సంగమేశ్వర స్వామి. మ్యాక్సిమం చాలా మందికి కుడిలు అనేది తెలుసు కానీ తీర్థాలు అనేది తెలియదు. ఇది కుడిలి తీర్థాలు అంటారు. కాబట్టి ఇక్కడ సన్ని ఈ పక్క పక్కల ఊర్లలో హైదరాబాద్ నుంచి కూడా వస్తారు కొంతమంది, అమెరికా దాకా కూడా కొంతమంది తెలిసిన వాళ్ళు కానీ ఆంధ్ర, తెలంగాణ యువతలున్న మా రాష్ట్రాల్లో వస్తారు.
ఆంధ్ర నుంచి కూడా వస్తారు నాకు తెలిసి. ఇతర రాష్ట్రాల వాళ్ళు స్వల్పంగా వస్తారు. నేను నేను కూడా ఇక్కడ వానే కాబట్టి స్వల్పంగా వస్తారు.
తమిళనాడు నుంచి కూడా కొంతమంది వచ్చిన స్వాములు కూడా ఉంటారు. చరిత్ర తెలుసుకోవడం కోసం వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కొంత ఎవరో ఒక ద్వారా తెలిసింది కాబట్టి అందరూ కూడా భక్తులు ఇక్కడ రావడం జరుగుతుంది.
ఎట్లా వస్తారు? ఒకప్పుడు బండ్లు కట్టుకొని వచ్చేవాళ్ళు, ఎడ్ల బండ్లు,
ఒకప్పుడు ఎడ్ల బండ్లతో వచ్చేది, ఇప్పుడు అన్ని రోడ్లు ఉండటం వల్ల బండ్లు కార్లల్లా
కార్లు, టూ వీలర్లు. ఎడ్ల బండ్లు కొన్ని వస్తున్నాయి ఇప్పుడు.
వస్తున్నాయి. అప్పుడప్పుడు కొద్దిగా భక్తి శ్రద్ధలతో వాళ్ళు ఫస్ట్ నుంచి ఉన్న ఆనవాది ప్రకారం వచ్చేటోళ్ళు కొంతమంది వస్తారు. మిగతా వాళ్ళందరూ కూడా బండ్లు కార్లు ఉంటాయి కాబట్టి మొన్న సోమవారం సోమవారం రోజు కూడా ఫుల్ ఫోటింగ్ ఉంది. భక్తులకు కూడా అన్ని వసతులు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఇక్కడ ఒక సిస్టమేటిక్గా ఉంటుంది కాబట్టి ఈ గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు పెద్దలు అందరూ కూడా ఒక సిస్టాన్ని పెట్టి విజయవంతం చేస్తారు. కాబట్టి
అంటే సోమవారం నాడు జనరల్గా ఎక్కువ వస్తారు ఇక్కడికి.
సోమవారం రోజు ఎక్కువ వస్తారు. ప్రతిరోజు కూడా కొంచెం వస్తూనే ఉంటారు, కొంచెం తక్కువ. సోమవారం రోజు మాత్రం ఎక్కువ జనాభాతో కూడింది కాబట్టి సంగమేశ్వర స్వామి ఈ వరమైనా సరే అడిగితే కోరితే ఇచ్చేవాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దగ్గరికి రావటం జరుగుతుంది.
సోమవారం ఎక్కువ. ధన్యవాదాలు మీకు.
సంతోష్ కుమార్ శర్మ నా నా నామధేయం. ఈ యొక్క గుళ్ళో అర్చకుడిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క చరిత్ర స్వామివారి చరిత్ర అండి. తిరుపతి దేవస్థానం అనుకోకుండా బయలుదేరిన ముగ్గురు ఋషులు అండి. ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గిరి మహర్షి ముగ్గురు ఋషుల కలయికనే త్రివేణి సంగమంగా ఏర్పడింది. ముగ్గురు ఋషుల పేర్లుగా తీసిన పేరే తీర్థాల నామధేయం అండి. ఆత్రేయ మహర్షి, భృగు మహర్షి, మౌద్గిరి మహర్షి, ఆకేరు మున్నేరు ముగ్గుగా పేరుగా. ఇక్కడ విశేషం ఏంటంటే గంగతో కళ్యాణం, అలహాబాద్లో గంగతో కళ్యాణం త్రివేణి సంగమం. అదేవిధంగా మన తీర్థ సంగమేశ్వర తీర్థాల గుళ్ళో త్రివేణి సంగమం గంగతో కళ్యాణం. ఇక్కడ విశేషం అదండి. సుమారు కాకతీయ నాటిదండి. పద్ పద్నా పదమూడు పద్నాలుగు శతాబ్దాల కింద రెండు వేల సంవత్సరం నాటి గుడి ఇది. కూడా ఋషులు అహోరాత్రులు తపస్సు చేసే గుడి శివాలయం అండి ఇది.
ఒకసారి ఇక్కడ చూడండి, ఎంట్రన్స్లో అంటే నది వైపు నుంచి వచ్చే ఎంట్రన్స్ వేరే ఉంది, గ్రామం వైపు నుంచి వచ్చే ఎంట్రన్స్ వేరే ఉంది. ఇక్కడ మనం నది వైపు నుంచి, ఇక్కడ నది చూడండి, మరోసారి చూడండి నది, ఇది నది. ఈ నది వైపు నుంచి వచ్చే ఎంట్రన్స్లో మార్గం మార్గ ప్రారంభంలో మెట్లున్నాయి, వినాయకుడి విగ్రహం ఉంది, ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. నందీశ్వరుడు, శివుడు అంటే నందీశ్వరుడు అనేది ప్రసిద్ధి కాబట్టి ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇక వీటన్నిటిని మించి జ్యోతిర్లింగాలు చూడండి వరుసగా ఎలా ఉన్నాయో. జ్యోతిర్లింగాలు మొత్తం శివలింగాలు వరుసగా కింది నుంచి మొదలుకొని పైకి ఎక్కే వరకు శివలింగాలు పేర్చబడి అమర్చబడి ఉన్నాయి టెంపుల్కు వెళ్ళే వరకు. వీటిని జ్యోతిర్లింగాలు అంటారు.
ఇక్కడ విశేషం ఏంది, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణు అంటే విష్ణు ఆలయం శివాలయం రెండు ఉంటాయి దగ్గర. నరసింహస్వామితో కలిసి ఉన్న శివాలయం మన దగ్గర. అదేవిధంగా ఇక్కడ మనకి ప్రతి జాతరకు కూడా తండో తండ జనాలు ఉన్న ఖమ్మం జిల్లా, సూర్యాపేట, నల్గొండ జిల్లా, ప్రతి ఆ ఏపీ తెలంగాణ రాష్ట్రాలు కూడా మన దగ్గర దర్శనం చేసుకొని పోతారు. అదేవిధంగా వాళ్ళకి ఏ కోరిక ఉన్నా సరే నదిలో మునిగి స్వామివారి దర్శనం చేసుకుంటే వాళ్ళ కోరికలు ఏమున్నా అన్నీ కూడా స్వామివారి కృపగా చేస్తారు.
కూడలి తీర్థాలలో సంగమేశ్వర స్వామి ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. లక్ష్మీ నరసింహస్వామి వినాయకుడిని కూడా విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు.
అటు అటు పోదాం. అది లోపలే ఉంది, తీసుకొస్తాడు. అటే పోయి తీసుకో. పా మర్రి చెట్టు కిందికి పా.
బయట కూడా శివలింగం విగ్రహాన్ని ఏర్పాటు చే శివలింగాన్ని ఏర్పాటు చేశారు. నందీశ్వరుని విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ప్రార్థనలు పూజలు జరుపుకుంటారు. దూర దూరం నుంచి ఇక్కడికి వస్తుంటారు. బయట కూడా శివలింగం విగ్రహాన్ని ఏర్పాటు చే శివలింగాన్ని ఏర్పాటు చేశారు. నందీశ్వరుని విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా ప్రార్థనలు పూజలు జరుపుకుంటారు. దూర దూరం నుంచి ఇక్కడికి వస్తుంటారు. నవగ్రహ పూజ కోసం ఇక్కడ చిన్న మందిరాన్ని కూడా నిర్మించారు. ఇక్కడ నవగ్రహ పూజ కూడా జరుగుతుంది. ఎవరికైనా సరే దోషాలున్నా సరే లేకపోతే సమస్యలున్నా సరే గ్రహాలను పూజిస్తారు కాబట్టి ఇక్కడ నవగ్రహ పూజ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు కూడా చేశారు. ఆలయంలో ప్రవేశిస్తున్నాము. ప్రధాన ఆలయం ఇది. శివలింగం చూడండి ఇక్కడ. కూడలి తీర్థాల సంగమేశ్వరుని ఆలయంలో శివలింగం. ఇది ప్రధాన శివలింగం, అద్భుతమైన శివలింగం. ఈ శివలింగం దర్శనం కోసమే ప్రతిరోజు వందలాది మంది, నెలసరిలో వేల మంది, సంవత్సరంలో లక్షలాది మంది ఇతర ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి వస్తూ ఉంటారు. శివరాత్రి నాడు ఈ శివలింగం దర్శనం కోసం ఓరవారిగా పోటీ ఉంటుంది, రద్దీ ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు ఇతర ప్రాంతాల నుంచి. లక్షలాది మంది శివరాత్రి సందర్భంగా ఈ శివలింగాన్ని దర్శిస్తారు. అంత గొప్ప, అంత అద్భుతమైన, అంత మహిమగల శివలింగం ఇది, కూడలి సంగమేశ్వరుని యొక్క శివలింగం. భక్తులకు తాత్కాలికంగా షెల్టర్ లాంటివి కూడా ఏర్పాటు చేశారు. ఎక్కువ మంది వచ్చినా, లేకపోతే రెస్ట్ కావాలన్నా, లేకపోతే పెద్ద వయసు వారు వచ్చినా కూడా ఇక్కడ కూర్చోవచ్చు. బయట కూడా టెంట్లు ఉన్నాయి చూసారా, ప్రత్యేకంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్న టెంట్లు ఇవి. బయట టెంట్లు వాళ్ళు భోజనాల కోసం కానీ, ఆహారం కోసం కానీ, లేకపోతే అందరు కూర్చోవడానికి, ఫంక్షన్లు చేసుకోవడానికి కూడా టెంట్లు దగ్గరలో ఏర్పాటు చేయబడతాయి. ఒక రకం చెప్పాలంటే ఇది ఈ ఆలయం వల్ల చాలామందికి మృతి కూడా కలిగింది. చాలా చరిత్ర ఇది, వందలాది సంవత్సరాల చరిత్ర గల ఆలయం. ఇక్కడ నందీశ్వరుడు చూడండి ఎంత ఆకర్షణీయంగా ఉందో. నందీశ్వరుడు నందీశ్వరుని విగ్రహం చాలా చాలా ఆకర్షణీయంగా ఉంది సరా. ఇది కూడలి తీర్థ తీర్థాల నందీశ్వరుడు.
డబ్బులు వస్తాయి సార్ మీకు?
ఇదే సంగమేశ్వర ఆలయంలో అమ్మవారి యొక్క విగ్రహం చూడండి ఒకసారి. అమ్మవారి విగ్రహం. ఈ అమ్మవారిని పార్వతీదేవిగా, అదేవిధంగా కనకదుర్గగా అన్ని రకాలుగా అభివర్ణించుకుని పూజిస్తూ ఉంటారు. ప్రతి నిత్యం చాలామంది ఇక్కడ బయట చూడండి, ఇక్కడ అనేక విగ్రహాలు అక్కడ ఉన్నాయి. ఇంకా
వీళ్ళు ఉత్సవమూర్తులు గంగా భవాని, పార్వతీదేవి, శివ శంకరుడు. వీళ్ళు
గంగా భవానీ, పార్వతీదేవి, శంకరుడు శంకరుడు ఓహో,
శంకరుడు కళ్యాణం ఉత్సవమూర్తులు అంటారు.
కళ్యాణ సందర్భంగా ఈ విగ్రహాలు వినియోగిస్తుంటారు. కళ్యాణానికి, శివరాత్రి నాడు కళ్యాణానికి పెద్ద ఎత్తున జనం వస్తారు భారీగా శివరాత్రి ఉత్సవాల సందర్భంగా. అప్పుడు గుడి లోపల ఉన్న శివలింగాన్ని బయటికి తరలించడం అనేది సబబు కాదు కాబట్టి ఈ యొక్క విగ్రహాల ద్వారా శివ కళ్యాణం జరిపిస్తారు. ఈ విగ్రహాన్ని దర్శించి దర్శించడానికి కూడా చాలామంది భారీ ఎత్తున వస్తారు. శివరాత్రి నాడు బయట ఏర్పాటు చేసి, మండపంలో ఏర్పాటు చేసి వివాహం జరిపించేటువంటి విగ్రహాలు ఇవే అని అందరి భక్తులకు కానీ ఈ వీడియో చూసేవారికి తెలియజేస్తున్నాము. సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే దిశగా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
ఇయ్యా.